ఎన్నికలు సమీపిస్తున్న వేళ నెల్లూరు జిల్లాలోని చెకోపోస్టుల వద్ద తనిఖీలు ముమ్మరం చేశారు. మర్రిపాడు మండలం చినమాచనూరు సెంటర్లో గురువారం స్పెషల్ ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు చేపట్టగా విలువైన వస్తువులు పట్టుబడ్డాయి. బస్సులో అక్రమంగా తరలిస్తున్న 36 మద్యం బాటిళ్లు, 41 మొబైల్స్, 21,000 నగదును అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వాటిని సీజ్ చేశామని సిఐ వేణు, ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి తెలిపారు.
ఈరోజు ఒక బస్సు పెట్టారు సార్, బస్ స్టాండ్లో. బస్సుకు సంబంధించి లెటర్ చెక్ చేశారు. లెటర్ కానీ మేము డైరెక్ట్ చేసాం. మిగతా వాళ్ళకి డైరెక్ట్ చేసి ఇవ్వాల్సింది కూడా పంపిస్తామండి. అదే సపరేట్ బస్సులు కాకుండా మేము సపరేట్గా ఏదైనా ఇబ్బంది ఉంటే మేము అప్పుడు ఎంఆర్ఓ గారికి తెలుసు, విఆర్ఓ వాళ్ళు తీసుకుంటాం. అదే.
అట్లా కాదు, ఇంకో బాక్స్ గమనించాలి కదా.
గేట్ కొట్టి కార్గో అయితే.
మొత్తం డోర్ క్లోజ్ చేసుకో, మొత్తం మొత్తం చేసేది.
ఒక ఆయన నిద్రపోతుంటే నాకు పరిచి లేకపోతే తీసుకొని వచ్చాయి.
మాట్లాడాను.